చేయలేదుగా.
రేపు విశాఖ వేదికగా ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారా? ఒక క్లారిటీతో ఉందా తెలుగుదేశం పార్టీ?
ఇంకా కొత్త ఏం లేదు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి లోకేష్ నాయకుడు అన్న ఒక రకంగా చెప్పాలంటే మన బాహుబలిలో పట్టాభిషేకం ఉంటుంది కదా, ముందంతా కూడా ప్రభాస్ కనుక్కుని చివరిలో ఇది చేసేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లాగా పట్టాభిషేకం లోకేష్ చేయబోతున్నారు పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి కాకుండా.
హుహు. హ్మ్.
అది వారసుడిగా ప్రకటించబోతున్నారు.
అంటే అలా ప్రకటించడం కూడా ఒకసారి మైనస్ అవుతదేమో అని ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఏముంది అందులో? ఆల్రెడీ జనానికి అందరికీ తెలుసు, after Babu there is only person Lokesh.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లోకేష్కి సమర్థనీయమైనటువంటి సహకారాలు అందించేందుకోసం పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఇది ప్రస్తుతం అంతే.
అవును. అవును. ఒకవేళ నిజంగా లోకేష్‌కి పట్టాభిషేకం చేసినా, లేదంటే ఈయనే ఇంక తెలుగుదేశం పార్టీ వారసుడని రేపు ప్రకటించేసిన పాదయాత్ర ముగింపు సందర్భంగా ఉత్తరాంధ్ర మీద ఏం క్లారిటీ ఇస్తారు ప్రజలకి? విశాఖ మీద ఏం క్లారిటీ ఇస్తారు ప్రజలకి అక్కడ?
మీరు ఇంకా కొత్తగా క్లారిటీ ఇచ్చేది ఏంటంటే, వాళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు నువ్వు రాజధానిగా విశాఖ పనికిరాదు.
హ్మ్. హ్మ్. విశాఖలో ఉండి మేము విశాఖను రాజధానిగా చెయ్యం, పరిపాలనా రాజధానిగా చెయ్యం, మా కాన్సెప్ట్ అమరావతే, ఏకైక రాజధానిగా ఫిక్స్ అయ్యి ఉన్నామని చెప్పగలరా రేపు అక్కడ?
అది ఎప్పుడో చెప్తున్నారుగా.
హ్మ్.
ఇవాళ ఏంటి మున్సిపల్ ఎలక్షన్లో కార్పొరేషన్ ఎన్నికలు అదే చెప్పారు కదా,
విశాఖ ప్రజల నుంచి తిరుగుబాటు ఏం రాదా? హ్మ్.
జనాలు ఎవడు తిరగబడ్డు,
ఇక్కడ రుషికొండ మీద భవనాలన్నీ తీసేస్తాం, మళ్ళీ యథావిధిగా అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పగలుగుతారా?
అయ్యేం చెప్పరు. రేపు పొద్దున్న చెప్పే పాయింట్ ఒకటే, అమరావతి రాజధాని, ఇది మా ఎజెండా, విశాఖపట్నాన్ని బాగు చేస్తాం.
హ్మ్. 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 నచ్చితే ఓటేయండి, లేకపోతే లేదు.
అదేదో ఇది ఉంది కదా ఓ డైలాగు, గెలిస్తేనేమో మన సత్తా, ఓడితే కనుక మనసులు గెలుచుకున్నామని.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇప్పుడు అమరావతి మన రాజధాని, విశాఖపట్నాన్ని బాగా చూసుకుంటాం.
హ్మ్. హ్మ్.